ఛత్రపతి శంభాజీ మహారాజ్ సంభాజీరాజే భోసలే పదహారు వందల యాభై ఏడు నుండి పదహారు వందల తొంభై మరాఠా సామ్రాజ్యానికి రెండవ ఛత్రపతి రాజు మరియు chhatrapati shivaji maharaj వారసుడు. ఆయన రాజుగానే కాకుండా యోధుడు, పండితుడు, రచయిత మరియు ఆలోచనాపరుడు కూడా. అతను తన జీవితకాలంలో నూట ఇరవై యుద్ధాలు చేసి అన్నింటినీ గెలిచాడు. దక్షిణ భారతదేశంలో మొఘల్ దండయాత్రలను ఆపడంలో సంభాజీ కీలక పాత్ర పోషించాడు. ఛత్రపతి సంభాజీ తన ధైర్యసాహసాలకు మరియు పాండిత్యానికి ప్రసిద్ధి చెందారు. సంభాజీ పదహారు వందల యాభై ఏడు మే పద్నాలుగున పురందర్ కోటలో జన్మించారు. యువరాజు అయినందున అతను చిన్నప్పటి నుండి యుద్ధభూమి ప్రచారాలకు, రాజకీయాలకు గురయ్యాడు. సంభాజీ తల్లి మహారాణి భవాని మహారాజ్ చిన్నతనంలోనే మరణించారు. ఆ తర్వాత పూణే సమీపంలోని కపూర్హోల్ గ్రామానికి చెందిన ధారవ్ అనే మహిళ అతని పెంపుడు తల్లి అయింది. సంభాజీ మహారాజ్ను అతని అమ్మమ్మ రాజమాత జీజాబాయి చూసుకునేది. అతని సవతి తల్బాయి కూడా అతనిని చాలా చులకన చేసింది. కాని అతని సవతి తల్లి సోయరాబాయి సంభాజీ మహారాజ్ను చిన్నతనంలో చూసుకుంది మరియు సంభాజీ మహారాజ్ రాజకీయ జీవితంలో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించింది. అనేక చారిత్రాత్మక రికార్డుల ప్రకారం sambhaji maharaj చాలా అందమైనవాడు, ధైర్యవంతుడు. అతను అనేక భాషలలో పండితుడు, చాలా తెలివైన రాజకీయవేత్త కూడా. అతను రాజకీయాల యొక్క సూక్ష్మభేదాలను పూర్తిగా గ్రహించాడు. shivaji maharaj తన ఆగ్రా పర్యటనలో చిన్నవయసులోనే రాజకీయాలు తెలుసుకుంటే భవిష్యత్తులో తనకు ఉపయోగపడుతుందని భావించి తనతో పాటు తీసుకెళ్లాడు. అప్పటికి సంభాజీ రాజే వయసు తొమ్మిది సంవత్సరాలు. shivaji maharaj నిర్బంధం నుండి తప్పించుకున్న తరువాత స్వరాజ్యం కోసం పరుగెత్తటం సంభాజీ రాజులచే భరించకూడదు, వారిని కొంతకాలం పాటు సురక్షితమైన ప్రదేశంలో ఉంచడం అవసరం. కాబట్టి shivaji maharaj అతన్ని మధురలో మోరోపంత్ పేష్వా బావమరిది ఇంట్లో ఉంచాడు. మొఘల్ సైనికులు సంభాజీ రాజాను వెంబడించకుండా ఆపడానికి shivaji maharaj శంభాజీ రాజా మరణ పుకారును వ్యాప్తి చేశాడు. అతను మహారాష్ట్ర చేరుకున్న కొంత సమయం తరువాత sambhaji maharaj స్వరాజ్యానికి సురక్షితంగా చేరుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్.